హలో అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను neonatologist, Paramitha women and children's hospitals, Chandanagar and Madinaguda. ఈరోజు డిస్కస్ చేసే టాపిక్ పిల్లల్లో వినికిడి స్క్రీనింగ్ టెస్ట్, అంటే హియరింగ్ టెస్ట్ అంటారు. అంటే మన బేబీస్లో మూడు వైటల్ ఆర్గన్స్, కళ్ళు, చెవులు, మెదడు, ఈ మూడు సక్రమంగా ఉంటేనే పిల్లలు సరిగా ఎదుగుతారు. సో వినికిడి సక్రమంగా ఉందా లేదా చెక్ చేయడం చాలా ఇంపార్టెంట్. దీన్ని యూనివర్సల్ హియరింగ్ స్క్రీనింగ్ అంటారు. కొత్తగా గవర్నమెంట్ కూడా లాంచ్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్క పుట్టిన ప్రతి బేబీకి హియరింగ్ స్క్రీనింగ్ చేయాలి అంటారు. దాంట్లో మూడు రకాల టెస్టులు ఉంటాయి. ఒకటి OAE, ఓటో అకాస్టిక్ ఎమిషన్స్, ఇంకొకటి AABR, ఇంకొకటి బెరా, బ్రెయిన్ స్టెమ్ ఎవోక్డ్ రెస్పాన్సెస్ అంటారు. ఈ మూడు టెస్టులు ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అంటే ఓటో అకాస్టిక్ ఎమిషన్ అనేది కామన్గా చేసే టెస్ట్. రిస్క్ లేని బేబీస్కి, లో రిస్క్ ఉన్న బేబీస్కి యూనివర్సల్ హియరింగ్ టెస్ట్ అంటే ప్రతి బేబీకి చేయాలని మన ప్రోటోకాల్ ప్రకారం గవర్నమెంట్ కానీ మన ఐఏపీ కానీ ఎన్ఎన్ఎఫ్ కానీ సూచిస్తున్నాయి. కానీ కొంతమంది హై రిస్క్ బేబీస్ ఉంటారు, ఐసీయూలో అడ్మిట్ అయ్యి చిన్న బేబీస్ పుట్టినప్పుడు నెల నిండకుండా పుట్టిన బేబీస్కి AABR test అయినా చేస్తారు. ఇందులో ఈ రెండు టెస్టులు, ఈ రెండు స్క్రీనింగ్ టెస్టులు అంటారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే 3 నెలలకి బెరా టెస్ట్, BR అని అదే కన్ఫర్మేటరీ టెస్ట్ చేస్తారు. అంటే అది 3 నెలలకు చేయాలి. సో ఇలాంటి ఈ బెరా టెస్ట్లో ఏమైనా మళ్ళీ అందులో కూడా ఫెయిల్ వచ్చింది అనుకోండి, 6 నెలల లోపు వినికిడి ప్రాబ్లం ఉన్న బేబీస్ అర్లీగా గుర్తించి సర్జరీ చేయకపోతే పర్మనెంట్ లైఫ్ లాంగ్ హియరింగ్ అంటే వినికిడి సమస్యతో వాళ్ళు బాధపడాల్సి ఉంటుంది. సో వినికిడి పరీక్ష అనేది చాలా important. So next test is hearing ROP, retinopathy premature babies, ఐసీయూలో అడ్మిట్ అయిన బేబీస్కి రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటే కంటి పరీక్ష కంపల్సరీ. కంటి డాక్టర్ పర్యవేక్షణలో 21 రోజులు దాటిన తర్వాత కంటి పరీక్ష చేయాల్సి ఉంటుంది. అందులో రెటినోపతి అంటే ఐస్కి కొంతమంది బేబీస్కి, ప్రీమెచ్యూర్ బేబీస్కి ఆక్సిజన్ వల్ల, ప్రీమెచ్యూరిటీ వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల, బ్లడ్ తక్కువ ఉండడం వల్ల ఐ అనేది సరిగా సక్రమంగా డెవలప్ కాకుండా ROP అనే సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సక్రమైన సరైన టైంలో మనము గుర్తించకుండా, సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా, ట్రీట్మెంట్ ఏమైనా లేట్ అవుతే పర్మనెంట్ లైఫ్ లాంగ్ మనకి చూపు పోయే అవకాశం ఉంటుంది. సో చెవు పరీక్ష, కంటి పరీక్ష అండ్ మెదడు స్కాన్, మెదడు బ్రెయిన్ స్కాన్, బ్రెయిన్ ఎలా ఉందనేది పుట్టిన బేబీస్ అందరికీ, ఎన్ఐసీయూలో ఉన్న బేబీస్కి కంపల్సరీ, ఐసీయూలో అడ్మిట్ అయిన బేబీస్కి కంపల్సరీ మూడో రోజు, ఏడో రోజు చేస్తూ ఉంటారు. సో ఈ మూడు స్క్రీనింగ్ టెస్ట్లు అనేటివి డిశ్చార్జ్ అయిన బేబీస్ కూడా కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఇంకో ముఖ్యమైన టెస్ట్ బేబీస్ డిశ్చార్జ్ అయిన ప్రీటర్మ్ చెక్ లిస్ట్ అంటాం. అందులో ముఖ్యమైనది ఒకటి, ఇంకోటి thyroid test, thyroid or newborn screening test. పుట్టిన బేబీస్లో 100లో మన 6గురికి థైరాయిడ్ ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటాయని స్టడీస్, సర్వేలు చెప్తున్నాయి. సో ఈ సింపుల్ థైరాయిడ్ ప్రాబ్లంకి చిన్న ట్యాబ్లెట్తో సరిపోతుంది. అలాంటి ప్రాబ్లం మిస్ అయితే life long babies mental retardation, అంటే థైరాయిడ్ అనేది one of the most common cause of preventable mental retardation, అంటే మెదడు మందబుద్ధికి ట్రీట్మెంట్ చేయగలగా మిస్ అయ్యే ప్రాబ్లం ఏదైనా ఉందంటే థైరాయిడ్. సో కంపల్సరీ పుట్టిన పిల్లలకి థైరాయిడ్ కానీ న్యూబార్న్ స్క్రీనింగ్ అంటే మిగతా మెటబాలిక్ డిసీజ్ వాళ్ళు అది ఆప్షనల్, కానీ థైరాయిడ్ టెస్ట్ మాత్రం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అంటే నేను చెప్పబోయేది ఏంటంటే తల్లిదండ్రులకి ముఖ్యంగా అర్లీ స్క్రీనింగ్ అంటే ఇలాంటి చెవు పరీక్షల, కంటి పరీక్ష, మెదడు పరీక్ష and thyroid metabolic disease screening, ఇవి కంపల్సరీ ఎన్ఐసియులో అడ్మిట్ అయిన బేబీస్, అట్ రిస్క్ బేబీస్కి, డిశ్చార్జ్ అయ్యే బేబీస్కి టైం ప్రకారం చేయలేకపోతే, కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేయలేకపోతే లైఫ్ లాంగ్ ఈ ప్రాబ్లమ్స్తో బిడ్డలు బాధపడాల్సి ఉంటుంది. సో స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి వెరీ ఇంపార్టెంట్. డాక్టర్ చెప్పిన ప్రకారం జనరల్లీ వీటి టైమింగ్స్ ఎలా ఉంటాయంటే, జనరల్లీ హియరింగ్ టెస్ట్ అనేది పుట్టిన 48 గంటల తర్వాత చేస్తూ ఉంటారు. That is one test. BERA test అనేది 3 నెలల తర్వాత చేస్తారు. సో 6 నెలలకి లోపు సర్జరీ అవసరం. అంటే 0, 3, 6 ఈ 3 నెంబర్లు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది హియరింగ్ టెస్ట్ అంటే. బ్రెయిన్ టెస్ట్ అంటే అది అందరికి చేయరు. జనరల్లీ 34 వారాల కన్నా కింద పుట్టిన బేబీస్కి చేస్తూ ఉంటారు. అది జనరల్లీ 0, 3, 7 డేస్ అండ్ 28 డేస్కి చేస్తూ ఉంటారు. బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే ముందే ఐడెంటిఫై చేసి దాని దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడానికి. దాంతోపాటు ఆర్ఓపి, అదే I test అనేది జనరల్లీ 14 days to 21 days మధ్యలో చేస్తూ ఉంటారు. I test చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. థైరాయిడ్ టెస్ట్ కూడా జనరల్లీ కొంతమందికి మన బేబీ డెలివరీ కాగానే మన పేగు ఉంటుంది కదా, కార్డ్, అంబిలికల్ కార్డ్ నుంచి బ్లడ్ తీసుకొని కార్డ్ శాంప్లింగ్ చేస్తుంటారు. లేదంటే 48 అవర్స్ తర్వాత చేస్తూ ఉంటారు.